అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారికి కొత్త పనులకు శ్రీకారం చుడతారు. ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది. సన్నిహితులతో వివాదాలు తీరుతాయి. ఆస్తి వ్యవహారాలలో చిక్కులు తొలగుతాయి. శుభకార్యాలలో పాల్గొంటారు. ప్రముఖులతో పరిచయాలు, వస్తు లాభాలు, పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వ్యాపార విస్తరణ యత్నాలు కలిసి వస్తాయి. ఉద్యోగులకు కొంత పనిభారం తప్పదు. వారం మధ్యలో వ్యయ ప్రయాసాలు, అనారోగ్యం. ఉద్యోగ జీవితంలో శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాల్లో కొత్త నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. కొన్ని వ్యవహారాలు మందగోడిగా ముందుకు సాగుతాయి. బంధువులతో సమస్యలు తప్పవు. ఆర్థిక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఎవరిని గుడ్డిగా నమ్మవద్దు. ప్రస్తుతానికి ఆర్థిక లావాదేవీల జోలికి పోకపోవడం శ్రేయస్కరం. ప్రయాణాలు కలిసి వస్తాయి. జాగ్రత్తగా ఉండడం మంచిది. దూర ప్రాంతంలో ఉన్న పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. సన్నిహితుల సహాయంతో ముఖ్యమైన వ్యవహారాలు పూర్తి చేస్తారు. చేపట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. చిన్ననాటి స్నేహితులతో విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. మీ అదృష్ట రంగు ఆకుపచ్చ మరియు స్థావరము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.